ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఉమ్, ఉమ్, ఉమ్. నీ- నీ ఇంటి పేరేంటి?
సరేండి సరేండి.
ఆ? కలిగిందా? మీ అబ్బాయి ఉన్నాడా? ఎవరు తీసుకొచ్చారు అడిగి? ఒక రోజు నుంచా? ఎవరైనా దింపారు ఇక్కడ? తీసుకొచ్చి వదిలేశారా? ఆ.
దొంగ కొడుకు.
దొంగ నా కొడుకులా? ఆ. ఒక అబ్బాయి ఏ ఊరు- మీ అబ్బాయి ఏం చేస్తాడు? ఆ?
పెళ్ళి.
పెళ్ళయిందా? ఆ.
బాబా జనం.
ఉమ్.
కట్టను.
ఉమ్.
దొంగ కొడుకు.
సరిగ్గా చూడలేదు మీ అబ్బాయి?
చూడ.
చూడలేదా? మరి నీకు పెన్షన్ వస్తుందా? ఆ, నాలుగు వేలు వస్తున్నాయా? ఉమ్. మరి వెళ్ళిపోతావా, ఇంటికి వెళ్ళిపోతావా? ఎవరు కైకలూరా? నీ పేరు, నీ పేరేంటి? నీ నీ పేరు, నీ పేరు, ఇంటి పేరు? ఏడోబాగ్, ఏడోబాగ్లే, ఏడోబాగ్, ఏడోబాగ్. ఆ, ఎవరు వదిలేశారా?
అది
ఎవరు వదిలేసి వెళ్ళిపోయారంటండి.
బాబా కొడుకా?
ఒక కొడుకు అంట.
కొడుకు దొంగ కొడుకు.
కొడుకు దొంగనా కొడుకు అంట, వదిలేసి వెళ్ళిపోయాడంట. చూసారండి, ఇతని పేరు అంట ఏసబ్ అంట. వీళ్ళ ఊరు కైకలూరు అంటండి. కొడుకు వదిలేశాడని చెప్పి బాధపడుతున్నాడు.
అది
మరి మనకి విద్యా బుద్ధులు నేర్పిన తండ్రి మరి ఇలాంటి పొజిషన్లో ఉండడం అంటే చాలా దారుణం. మరి ప్రజెంట్ అయితే ఈ మనిషి మాత్రం తీవ్ర అనారోగ్యంతో ఉన్నాడు. దయచేసి ఇతని అడ్రస్ ఎవరు తెలిసినట్టయితే ఆ కైకలూరు అని చెప్తున్నాడండి. కైకలూరేగా?
అదే అన్నకు
ఓకే ఓకే చూడండి ఎన్ని బూతులు తిడుతున్నాడు
అన్నకు
సన్నాస. మరి మనకి విద్యా బుద్ధులు నేర్పిన తండ్రి ఈ వయసులో మరి ఇలా ఉంచారు, ఇలా వదిలేయడం అంటే చాలా దౌర్భాగ్యం.
అది
దయచేసి ఈ వ్యక్తి చిరునామా తెలిసినట్లయితే ఈ గుడివాడ మున్సిపల్ ఆఫీస్ సెంటర్లో ఉన్నాడండి పెద్ద ఆయన. ఆరోగ్యం మాత్రం అనారోగ్యం మాత్రం చాలా అనారోగ్యంగా ఉంది. దయచేసి ఈ వీడియోని షేర్ చేసి తల్లి కుటుంబ సభ్యులకు అప్పచెప్పాల్సిందిగా కోరుతున్నామండి.
మీరు విలేకరా? ఆయన మంచి పని చేస్తారు.
పడుకో, జాగ్రత్త. తుండేసాలే, తుండేసా తుండేసా. ఏంటి పేరు?
పేద
చెప్పు పేరేంటి?
ఏడు
పేరు పేరు
ఆరు అమ్మాయి
నీ పేరు చెప్పాలి, నీ పేరు. ఏడో బాబు, ఎందుకు మీ కొడుకు వదిలేశారా?
ఈ అమ్మ తప్పుడు కూడా
ఏ తిట్టకూడదు, కొడుకుని తిట్టకూడదు, తప్పు. మేము మాట్లాడి పంపించేస్తాను మీ అబ్బాయిని.
అది.
ఏ నీకు ఆరోగ్యం అవగానే నేను పంపిస్తాను. అది గత రెండు రోజుల క్రితం అండి, గుడివాడలో మన ఓవర్ బ్రిడ్జి దగ్గర ఈ పెద్ద ఆయన ఎవరో ఆటోలో తీసుకొచ్చి పెట్టేసడం జరిగిందండి. వర్షానికి నానిపోయి, ఎండకి ఎండిపోయి, ఆఖరికి రోడ్ల మీద ఎంతోమంది తిరుగుతున్నా పట్టించుకునే నాదులు లేక, తిండి తెప్పలు లేక ఒక చెత్త కుప్పలో పడుకుని ఉండడంతో అక్కడ ఉన్న స్థానికులు నాకు సమాచారం ఇవ్వగా ఈరోజు ఈ పెద్ద ఆయన్ని మన గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకుని జరిగిందండి.
మరి పెద్ద ఆయన్ని వివరాలు అడగడం కైకలూరు అని చెప్తున్నాడు, కానీ పాపం ఏం చెప్పలేకపోతున్నాడు. ఆ కొడుకు పేరు అడిగినా సరే ఏడుస్తున్నాడు, నన్ను బాగా కొట్టారని చెప్తున్నాడు. ఈ వ్యక్తి మాత్రం మీకు ఈయన సమాచారం మీకేం తెలిసినట్లయితే గుడివాడ గవర్నమెంట్ హాస్పిటల్ పెద్దని జాయిన్ చేయడం జరిగిందండి. అతని వివరాలు మా ఫోన్ నెంబర్ ద్వారా మేము వివరించినట్లయితే మేము చెప్తాము. ఎందుకంటే మనకు తల్లిదండ్రులు అనేది విద్యా బోధనలు నేర్పి మనకి జీవితాన్ని ఇచ్చి మన ఎంతో పవిత్రంగా చూసుకున్నారు. అలాంటి చివరి దశలో ఇలాంటి తల్లిదండ్రుల్ని ఇలా రోడ్డు మీద వదిలేయడం అనేది చాలా తప్పు. ఏదైనా మీకైనా ఇలాంటి వాళ్ళు ఇబ్బంది అని ఉంటే చాలా అనాథాశ్రమంలోనే అట్లా జాయిన్ చేసుకుంటే ఎంతో బాగుంటుంది. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర దగ్గర ఈ వృద్ధులకు కానీ ఎవరికైనా దగ్గర దగ్గర నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఆ డబ్బుల ద్వారా వీళ్ళకి ట్రీట్మెంట్ చేసి ఏదైనా తినే ఒక ముద్ద, ఆ ముద్దతో జీవనం చేస్తారు. కానీ మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఇలా వదిలేయడం చాలా దౌర్భాగ్యం. ఇలాంటి పరిస్థితి మరొకరు రాకుండా ఉండాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను. దయచేసి ఈ పెద్ద ఆయనకి రెండు రోజులు తిండి తిప్పలు లేకుండా ఒక చెత్త కుప్పలో పడిపోతే నేను ఈరోజు తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మానవతా హృదయంతో ఈ పెద్ద చిరునామా తెలిసినట్లయితే మాకు వివరాలు అందించినట్లయితే ఆ పెద్ద కుటుంబ సభ్యులకు అప్పచెప్పి పోలీసు వారితో వాళ్ళకి చర్యలు తీసుకుని పెద్ద అప్పచెప్పడం జరుగుతుంది. దయచేసి సహకరించండి. ఈ పెద్ద ఆయన పేరు మాత్రం చెప్పలేకపోతున్నాడు, ఖైదీ గురించి చెప్తున్నాడు. Please request. Thank you.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.